పంపుతుంది, మాట పడిపోతుంది, మాట రావట్లా. మళ్ళీ ఒక మాట ఇంకొక లైన్ పాడాను. నన్ను దర్శించుమయ్యా, నాతో మాట్లాడమయ్యా, నన్ను దర్శించుమయ్యా అంటూనే నా ప్రాణంకి లేదండి నాలో. ఇంకా తర్వాత ఏమైందో నాకు తెలియదు. అంటే నా ప్రాణం ఎక్కడ వెళ్ళిపోయింది? పైన ఆకాశానికి వెళ్ళిపోయింది. నా ఆక్రందన ఆకాశంలో ఏడుస్తూ ఉన్నాను. నేను ఆకాశంలో తలెత్తి చూశాను, పైకి వెళ్ళిపోయాను. ఆ తలెత్తి చూస్తే యేసుప్రభు వారు కనపడుతున్నారు. తెల్లని అంగి నిండుగా, నల్లని చక్కని కురులు, చక్కని గడ్డము, ఇదంతా కనపడతా ఉంది. మరి అదేవిధంగా ఆయన ఎడమ భుజం పైన ఎర్రని చున్నీ ఒకటి, ఎర్రని ఉత్తరీయం వేలాడుతూ ఉంది. ఉత్తరీయం అంటాం మనం దాని స్కార్ఫ్ని, ఉత్తరీయం వేలాడుతూ ఉంది. అప్పుడు నేను అంటే, యేసునానా, యేసునానా, నన్ను పిలవవా, నన్ను ఎందుకు తీసుకోవట్లేదు నాన్న, నేను సిద్ధంగా ఉన్నాను నాన్న, నాకు రెవరెండ్ తనం ఇచ్చావు, డాక్టరేట్ ఇచ్చావు మొన్న మేలో 2016 మే 2వ తారీఖు నా నాన్నగారు చనిపోయిన రోజు అండి అది. ఆ రోజే నాకు ఇచ్చావు, నా తల్లిదండ్రుల వృత్తి నాకు ఇచ్చావు, కానీ నీ సేవ చేయటం నీకు ఇష్టం లేకపోతే నన్ను తీసుకో నాన్న, నేను సిద్ధంగా ఉన్నాను అన్న. అప్పుడు ఈ విధంగా ఇవన్నీ ఆమెతో చెప్తున్నాను. ఇట్లా అన్నానమ్మా. వెంటనే యేసు ప్రభు వారు నన్ను ఏడుపు విని ఒక మాట అన్నారు. ఏమైనా అమ్మా, కొద్ది తొందరపడకు, కొద్ది దినములాగు, తొందరపడకు, భయపడకు, దిగులు పడకు అన్నారు. అప్పుడు వెంటనే ఆయన సన్నిధిలో నేను పాట పాడాను. మరి అయితే ప్రతి చోట నీ సాక్షిగా నన్ను ఉండనిమ్మయ్యా, ఇదిగో దేవా నా జీవితం ఆపాద మస్తకం నీకే అంకితమని ఆ పాట పాడానండి. ఒక 2 లైన్లు పాడాను. పాడిన తర్వాత కళ్ళు తెరిచేసరికి ప్రభు వారు నాకు కనిపించలేదు. అప్పుడు నేను మళ్ళీ ఏరి అని వెతుకునేందుకు మళ్ళీ నా ప్రాణం వెళ్ళిపోయింది. మరలా 11 ఆ సమయంలో, ఇక ఆ తర్వాత అప్పటి వరకు ఏం జరిగిందో నాకు తెలియదుగా, 11 ఆ సమయంలో మరి 2 చేతులు ఎక్కడొక చెయ్యి, ఇక్కడొక చెయ్యి, ఎక్కడొక చెయ్యి, ఇక్కడొక చెయ్యి వేసి 2 చేతులతో పెద్ద బరువు తీసి మరి పెద్ద ఆయన ఒక ఆయన ప్రక్కన పెట్టేశారు. అప్పుడు నాలో ఊపిరి వచ్చింది. అంటే నాకు అప్పుడు ఊపిరి వచ్చిందని నాకు అప్పుడు అర్థమైంది. అప్పుడు వెంటనే నా మరి సెల్ ఫోన్ నొక్కడంగానే బాబు పరిగెత్తుకొని రావడం, బాబుకు చెప్పడం. నేను అన్నాను, మరి ఆ బాబు ఏసైతో మాట్లాడాను, ప్రభు ఇప్పుడు తీసుకొని అన్నారు, నన్ను 10 సంవత్సరాలు నాతోనే ప్రవచనం పలికించారు. 10 సంవత్సరాలు ఏకధాటిగా నేను దేవుని సేవ చేస్తాను రాన. నిజంగా అదేవిధంగా 9 సంవత్సరాలు గడిచిపోయినాయండి. ఈరోజు మరి 10వ సంవత్సరంలో ప్రవేశపెట్టారు దేవుడు. ఈ సంవత్సరం కూడా ముమ్మరంగా నేను సేవ చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. దేవుడు చేసిన మేలు గొప్పవి. అక్కడ నా చుట్టుప్రక్కల ఉన్న హిందువులందరూ, ఆ పేషెంట్లు, అటెండర్లు, తల్లిదండ్రులు వాళ్ళందరూ వింటూ ఉన్నారు. నిన్నంత గొప్ప సాక్ష్యం వాళ్ళందరిలో కూడా నేను చెప్పగలిగాను. ఏ సమయం ఏ గడియ నేను వేస్ట్ చేసుకోకుండా అలా మాట్లాడటం జరిగింది. అందుకని అంటాడు, ఈ కృతజ్ఞతగా నేను ఈ సాక్ష్యాన్ని మీకు వినిపించాను. నిన్నటి దినంలో అనుకోకుండా అద్భుత రీతిలో వాళ్ళందరికీ, హిందువులకు అనేక మందికి ఇది వినిపించాను. వాళ్ళు ఆలోచనలో పడిపోయారు. ఇక ఆలోచిస్తున్నారు యేసు ప్రభు వారి గొప్ప దేవుడని ఆలోచిస్తున్నారు. అమ్మ మా పిల్లల కోసం ప్రార్థన చేయమ్మ, ఐసీయూలో ఉన్నారన్నారు. అదేవిధంగా దేవుని స్తోత్రం. అందుకని అంటున్నాను, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకుము. దేవుని స్తోత్రం. మరి.